స్టార్ట్. సో అదేవిధంగా మరి ఇంతవరకు తవ్విన దాన్ని బట్టి కూడా చూస్తుంటే వీళ్ళు ఇచ్చిన పర్మిషన్ కంటే ఎక్కువ తవ్వినట్లు మనకి న్యూస్ పేపర్ల ద్వారా, వివిధ మార్గాల ద్వారా తెలుస్తుంది. కాబట్టి ప్రభుత్వం ఇంతవరకు తవ్విన దాన్ని కూడా విచారణ జరిపించి, ఏదైతే ఎక్కువ తవ్వినారో దానికి ఫైన్ వేసి, జిఎస్టీ కూడా కట్టడం లేదు విన్నాను, జిఎస్టీ కట్టించుకొని మరి దానిపై కూడా కేసు నమోదు చేయాలని చెప్పి మైనింగ్ శాఖను, ప్రభుత్వాన్ని డిమాండ్ చేస్తున్నాను. ఇక తర్వాత మరి పార్థసారథి గారు, ఎమ్మెల్యే గారు అసెంబ్లీలో మాట్లాడడం చాలా సంతోషం. టీవీ వచ్చిన తర్వాత అయితే మనం మీనాక్షి గారు ఎమ్మెల్యే గారు ఉన్నారు, తర్వాత ఈయన సాయిబ్ రెడ్డి గారు ఉన్నారు. సాయిబ్ రెడ్డి గారు ఒక రెండు సార్లు మాట్లాడినట్టు గుర్తుంది, కానీ మీనాక్షి రెడ్డి అసలు మాట్లాడినట్లు మనకి రికార్డులో లేదు. మరి అంతకుముందు ఎమ్మెల్యేలు మాట్లాడడం లేదు, తెలియదు మనకు. సో ఈయన ప్రస్తుతం మాట్లాడిన దాన్ని బట్టి ఆయన మన ఆదోని వెనుకబాటుదనం గురించి మాట్లాడడం సంతోషము, సంతోషకరము. కొన్ని సమస్యలు మాట్లాడినారు, కానీ ముఖ్యమైన మాస్టర్ ప్లాన్ గురించి పట్టించుకున్నట్లు లేదు. మరీ ముఖ్యమైన మెడికల్ కాలేజ్ గురించి కూడా పట్టించుకున్నట్లు లేదు. అదేవిధంగా జిల్లా గురించి కూడా ఆయన మాట్లాడకపోవడం బాధ కలిగింది. ఎందుకంటే ఆదోని జిల్లా ఏర్పడిందంటే ఇంక 100 శాఖలు వచ్చేసాయి మనకి, మెడికల్ కాలేజ్ వస్తాయి, అన్నీ వచ్చేస్తాయి. కాబట్టి జిల్లా గురించి కూడా ఆయన మాట్లాడాలని చెప్పి విజ్ఞప్తి చేస్తున్నాము. మరి మరో విజ్ఞప్తి ఏమంటే, అసెంబ్లీలో మాట్లాడడం అంటే ఏమర్థం అంటే, మినిస్టర్ని, సీఎం గారిని మా ఊరు డెవలప్ చేయండి అని అడుక్కోవడం, రిక్వెస్ట్ చేసుకోవడం. మరి అంతకుముందు వాళ్ళు ఏం చూస్తారు, నువ్వేం చేసినావు అని అడుగుతారు అప్పుడు. మరి పార్థసారథి గారు ఆదోనికి ఏం చేసినారు? ప్రజెంట్ తన చేతిలో ఉన్న పనులు కరెక్ట్ చేస్తే వాళ్ళు కూడా ఫండ్స్ ఇస్తారు మనకి. మీరు అసెంబ్లీలో అడిగేది ఎందుకు? మా ఊరికి డెవలప్మెంట్కి ఏమైనా ఫండ్స్ ఇవ్వండి అని అడుగుతారు. మరి ఉన్న మీ పవర్ ఏం చేసినారో అడుగుతారు అప్పుడు. మీ పవర్లు ఏం చేసినారు మీరు? మీ మిత్రుడిని కాపాడుకున్నారు, భూ కబ్జా చేసిన మిత్రుడిని కాపాడుకున్నారు, బియ్యం మాఫియాని కాపాడుతున్నారు, మట్కా బెట్టింగ్ ఆగడం లేదు. మరి ఏ ముఖం తీసుకుని మనం అక్కడ ఫండ్స్ అడగగలము? కాబట్టి పార్థసారథి ముందు భూ కబ్జాల గురించి మీరు అసెంబ్లీలో మాట్లాడినారు, చాలా సంతోషము. మరి భూ కబ్జాల పైన ఎన్ని కేసులు నమోదు చేసినారు? పైన కూర్చున్న పిల్లలు కాదు కదా, చంద్రబాబు గారు వేల మంది ఎమ్మెల్యేలు చూసినారు, ఆయన వేల మంది అధికారులతో పనిచేసినారు. మరి ఆయన ముందు, ఆంజనేయుల ముందు కుప్పి గంతులు అన్నట్టు ఉంటుంది లెక్క అది. మీరు మాట్లాడుతుంటే ఆయన పసిగట్టేస్తాడు. మీరు ఇంత క్వశ్చన్ చేస్తున్నప్పుడు, మీరు డిమాండ్ చేస్తున్నప్పుడు, మీరు ఆ స్థాయిలో ఆదోనిలో పనిచేస్తే మీకు ఆడ నుంచి ఫండ్స్ వస్తాయి. కాబట్టి మీరు అసెంబ్లీలో క్వశ్చన్ చేసిన దానికి లాభం కలగాలంటే మీరు ముందు ఆదోనిలో బాగా పనిచేయండి. బాగా పనిచేయాలంటే మీరు కేసులు నమోదు చేయడం కావచ్చు, ఈ యొక్క రికవరీ కావచ్చు, లేకుంటే రాబోయే రోజుల్లో కూడా ఇలాంటి అక్రమాలు జరగకోకుండా మీరు కాపాడుకోగలిగితే అప్పుడు ఫండ్స్ వస్తాయి. మీరు అసెంబ్లీలో మాట్లాడిన దానికి ఫలితం ఉంటుంది. లేకపోతే డైలీ 50 మంది మాట్లాడతారు, మాట్లాడడం పెద్ద విషయం కాదు. కానీ మాట్లాడిన దానికి మనకి ఫండ్స్ రావాలంటే మనం ఆదోనిలో బాగా వర్క్ చేయాలి. కాబట్టి పార్థసారథి గారు, ఆదోనిలో ముందు అవినీతిని, అక్రమాలను అరికట్టండి. గతంలో జరిగిన ప్రభుత్వంలో అక్రమాలు అరికట్టండి. అప్పుడు ప్రశ్నిస్తే లాభం ఉంటుంది. కానీ ముందుగా మనము జస్ట్ మైక్ పట్టుకొని మాట్లాడితే దానివల్ల లాభం లేదు. కాబట్టి రాబోయే రోజుల్లో ఈ అక్రమాలు జరగకుండా ఆపాలని చెప్పి ఎమ్మెల్యే పార్థసారథి గారిని విజ్ఞప్తి చేస్తున్నాము. ఇదే విధంగా అసెంబ్లీలో మన ఆదోని సమస్యలపై మాట్లాడి డెవలప్ చేయాలని కోరుకుంటున్నాము. Okay sir. Minority హక్కుల పరిరక్షణ సమితి రాష్ట్ర కార్యదర్శి.